Friends, welcome to Raju Gari ammayi-abbayi channel. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లో చూడడానికి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ నేను బఠానీ అండ్ ఆలు కర్రీ చేస్తున్నానండి విత్ chapati. నా స్టైల్లో ఎలా చేస్తున్నానని ఇవాళ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను చేసేది అయితే బిర్యానీలోకి కాంబినేషన్లో బాగుంటుంది, చపాతీతో కూడా బాగుంటుంది. దానికోసమని నేను ఒక 100 గ్రామ్స్ అలాగా మనం బఠానీ తీసుకున్నాను. తీసుకొని నైటే నానబెట్టేసాను. మళ్ళీ ఉదయాన్నే లేచి నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక 4 బంగాళదుంపలు కూడా కట్ చేసుకొని దాంతోపాటు ఉడికించుకున్నానండి. ఇది ఉడికేటప్పుడు కొంచెము ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, లేదంటే కొద్దిగా చప్పగా వస్తాయి. అవి పీల్ తీసి పక్కన పెట్టేసుకున్నాను చూడండి. బంగాళదుంపలు పీల్ తీసేసాను. బఠానీ ఇలా మెత్తగా ఉడకాలి చూడండి. ఇది పక్కన పెట్టేసిన తర్వాత ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. మనం కళాయిలోకి కొంచెం మనకు ఆయిల్ తగినట్టు మనకి ఎంత అవసరమో అంత వేసుకోవాలి. కొంచెము నేను నువ్వుల నూనె వాడతాను కాబట్టి ఆయిల్ చాలా తక్కువే వాడతానండి. ఎక్కువ వాడటం వల్ల అది కొద్ది స్మెల్ వస్తుంది. దీనికోసమని పోపు దినుసులుగా ఆవాలు, జీలకర్ర వేసుకొని అది కొద్దిగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా అందులో వేసుకొని ఎర్రగా వేపుకోవాలండి. ఇప్పుడు బంగాళదుంపలు పీల్ తీసి పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని స్మాష్ చేసేస్తున్నాను. ముక్కలుగా వేసేదానికన్నా కుర్మాలోని ఇలాగ స్మాష్ చేసి వేస్తేనే బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ బంగాళదుంపలు పక్కన పెట్టేసాను, ఇవి ఉడికిపోయి. ఇదే టైంలో నేను ఒక టమాటీ, కొంచెం అల్లం ముక్క, జీలకర్ర వేసి పేస్ట్ చేసుకున్నాను. మా వాళ్ళు ఎలాగంటే అండి, టమాటా ముక్కలు కానీ దొరికాయంటే తీసి పక్కన పెట్టేస్తారు, అవి తినరు. అందుకే నేను ఇలాగ కర్రీలోకి పేస్ట్ చేసి వేసేస్తుంటాను అప్పుడప్పుడున. ఇది కూడా పచ్చివాసన పోయిన తర్వాత బాగా వేపేసుకోవాలి. చూడండి, వేపుకోవాలి. ఇదే టైంలోని దానికి తగినట్టుగా ఉప్పు, కారము రెండు కూడా వేసేసుకోవాలి. అది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకును బాగా వేయించుకోవాలండి. చూడండి, వేసేటప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసేసుకోవాలి. మాడిపోతుంటుంది కదండి. దీంట్లో కొంచెం వాటర్ వేసేసుకున్న తర్వాత మనము బంగాళదుంపలు స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కొంచెం వేసి కలిపేసుకోవాలి. చూడండి, అది మొత్తము మనము మసాలా తయారు చేసి పెట్టాం కదండి, అది మొత్తము దానికి మొత్తం కలిసేలాగా కలుపుకొని వేసుకోవాలి. తర్వాత మనం బఠానీలు కూడా పక్కన పెట్టేసుకున్నాం కదండి, అవి కూడా అందులో వేసేసుకోవాలి. నేను ఏం చేసానంటే మొత్తము తినకుండా మా పిల్లలు కావాలని తీసి కొంచెం పక్కన పెట్టాను. మా వాళ్ళు బఠానీ ఉడికించి పెడితే బాగా తింటారండి. అది అలా పెట్టడం కూడా హెల్త్కి చాలా మంచిదంట. నేను చాలా చోట్ల గూగుల్లో చూశాను, వీడియోస్ కూడా చాలా చూశాను. తింటే మంచిదన్నారని ఎక్కువ పెడుతూ ఉంటాను నేను ఇలాగే. ఇది బాగా రెండు కలిసిన తర్వాత వాటర్ ఏమైనా తక్కువైతే చూసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలా. అంటే మనం చపాతీతో తింటాం కాబట్టి కొద్దిగా పలచగా ఉంటే బాగుంటుంది. అదే మనం బిర్యానీలో కానీ రైస్తో కానీ తిన్నప్పుడు కొంచెము చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఉడికిపోయింది ఎలా వచ్చిందో.
chapati అయిపోయిందండి, కొంచెం దగ్గర అయిపోయింది. ఇలా ఉన్నప్పుడే దించేసుకుంటేనే చపాతీతోనే కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. దీంట్లో ఎవరైనా వేసుకున్న వాళ్ళు గరం మసాలా గట్రా వేసుకోవచ్చు అండి, లేని వాళ్ళు లేదు. నేను గరం మసాలా గట్రా ఏ వాడను, సింపుల్గానే వాడుతాను. దీంతోపాటు కాంబినేషన్లోని chapati చేసాను చూడండి. నేను chapati ఇలాగే చేస్తాను. నాకు మరీ రౌండ్గా అయితే chapati చేయడం రాదండి. ఇండియా మ్యాప్ కన్నా దారుణంగా నా chapati చేయడం వస్తుంది. ఎవరు కూడా తిట్టుకోవద్దు నా chapati సైజుని చూసి. నేను చపాతీలు ఎక్కువగా వితౌట్ ఆయిల్తోనే చేస్తానండి. నైట్ అప్పుడు వితౌట్ ఆయిల్తో తింటే మంచిదని అలాగే చేస్తాను. చూడండి నేను chapati చేసే విధానం. నవ్వుకుంటారు ఎవరైనా చూసి, ప్లీజ్ ఎవరైనా నవ్వుకోవద్దు నేను చేసే chapati చేసి. అసలు chapati అయితే ఫస్ట్ నుంచి రాదు, కానీ పెళ్ళైన తర్వాత నెమ్మది నెమ్మదిగా నేర్చుకున్నాను అన్నీ కూడా. అయిపోయిన తర్వాత మేము ఫుడ్ సర్వీసింగ్ చేసేసుకుంటున్నాము చూడండి. ఇది ఫస్ట్ మా పిల్లలకి పెట్టించేస్తాను. వాళ్ళకి ఎందుకంటే స్కూల్కి వెళ్ళిపోతారు కదండి, వాళ్ళకి ఫస్ట్ పెట్టేస్తాను నేను. ఫస్ట్ ఒక్కొక్కటి తిన్న తర్వాత కావాలంటే ఎక్స్ట్రా వేసుకుంటారు. దీనికి తినేటప్పుడు పచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకొని దానిపైన వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మామూలుగా ఉగ్గిని అన్నట్టుగా రైల్వే స్టేషన్లో కూడా అమ్ముతూ ఉంటారు. ఇలా ఒకసారి ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మీకు ఎలా అనిపించింది అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.